Hi friends, welcome back to my channel Souju lifestyle. నేను Soujanya Pabba. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, సాటర్డే రోజు నేను పిండి దీపాలు పెడతానండి. సో అవి ఎలా పెడతారు ఏంటక్క అనేసి కొంతమంది అయితే నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సో నేను ఎలా పాటిస్తాను ఏంటి అనేది అయితే నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది చాలా వీడియోస్ చేశారు. సో నేను ఎలా పాటిస్తాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి కదా. నన్ను కూడా కొంతమంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఎలా పాటిస్తావు ఏంటి అనేది. సో అందుకోసమని ఈరోజు ఎలాగో దీపం పెడతా కదా, సో అందుకోసమని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికైతే నేను ముందుగా బియ్య పిండి, ఆవు నెయ్యి, బెల్లం అండ్ వత్తులు అండ్ ఆవు పాలు, ఈ 5 ఐటమ్స్ అయితే పిండి దీపం కోసం అయితే తీసుకుంటాను. అండ్ పూలు, ఓకేనా. సో ఇప్పుడు మనము పిండి, ఆవు పాలు, బియ్య పిండి, ఆవు నెయ్యి, బెల్లం ఇవన్నమాట. సో ఈ బెల్లం అనేది తురుములా కూడా దొరుకుతుంది, కాకపోతే మేము ఇలా తీసుకొచ్చుకున్నాం. దీన్ని ఏమంటారు, పిండిలాగా బెల్లం అయితే ఇందులో మిక్స్ చేస్తున్నా అన్నమాట బియ్య పిండిలో. అసలైతే తురుముకోవాలి, నాకు కొంచెం టైం లేదు. ఎంత బిజీలో ఉన్నా పూజ మాత్రం కంపల్సరీ. సో శుక్రవారం అండ్ శనివారం. సో చూస్తున్నారు కదా, ఇలా బెల్లం అండ్ ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసుకున్నా. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలు. ఇదేదో వంట కాదండి, దీపాలది. సో తగినన్ని పాలు. ఇవి 7 దీపాలు అయ్యే అంత పిండి తీసుకుంటే సరిపోతుంది. మనం ఒక వారం, ఫస్ట్ వారం కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కానీ ఇది నెక్స్ట్ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది అనమాట. సో నాకు కూడా ఫస్ట్ వారం చేసినప్పుడు కొంచెం ఎట్లా ఏంటి అనేది అనిపించింది అనమాట. కానీ చేస్తూ వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. 7 వారాలు, 7 దీపాలు, 7 వారాలు మొక్కుకోవచ్చు. మనకి ఏదైనా కోరిక, బలమైన కోరిక ఉండి ఆ కోరిక నెరవేరాలి అంటే శనివారం రోజు పొద్దున కానీ సాయంత్రం కానీ వాళ్ళ వీలుని బట్టి. కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ వీలుని బట్టి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా పిండి ముద్ద చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో పిండి. ఇలా ఇలా చేసుకొని 7 దీపాయిదలు వచ్చేటట్టు 7 ముద్దలు తీసుకోవాలన్నమాట. ఇట్లా ఇవి 7.
ఇలా చక్కగా వస్తుందండి. ఎంత చక్కగా వస్తుందంటే చాలా బాగా వస్తాయి. ఆవు పాలు, నెయ్యి అంతా కదా. సో ఇలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. మెయిన్ ఏంటంటే పగలకుండా చూసుకోవాలి. ఇట్లా నొక్కితే సరిపోతుంది. ఒక దీపం రెడీ చేసి చూపిస్తా. సో ఇలా స్వామివారి నామం గంధంతో. సో చూస్తున్నారు కదా, ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో ఇలా అన్నమాట. ఇప్పుడు ఇట్లా 7 దీపాలు నేను అండ్ వత్తులు, పువ్వత్తులు అన్నమాట. పువ్వత్తుల్ని కాసేపు ఇట్లా నెయ్యి వేసుకొని నాననివ్వాలి. ఆ లోపల మా వారి దీపం ముట్టిస్తున్నాడు. సో అక్కడ చూడండి, నేను ఇదంతా రెడీ చేసుకొని వస్తా. ఓకే, ఆ దీపారాధన అయిన తర్వాతనే ఈ దీపారాధన చేయాలి. మెయిన్ మనం ఇంట్లో చేసే దీపారాధన తర్వాతనే ఏదైనా, ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ఇంట్లో దీపారాధన అయిన తర్వాతనే చేయాలి. మేము పాటించేది ఇంట్లో ఎవరు ఎలా పాటిస్తారో మనకు తెలియదు కదా. మాకైతే అగరబత్తులు. సో చాలామంది పాటిస్తారనమాట. మీలో ఎంతమంది ఇలా పిండి దీపాలు పెట్టారు అనేది, పెట్టాలని వెనుకబడి నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ. రెడీ అయిపోయినాయి దీపాలు. మనం ప్లేట్ని అలంకరించుకుందాం.
ఇలా స్వస్తిక్ వేస్తున్నా. మనం ఎంత చక్కగా అలంకార ప్రియుడు అనమాట స్వామివారు. ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత కోరిక తొందరగా నెరవేరుతుందని నా నమ్మకం మాత్రం. చూస్తున్నారు కదా, ఇలా వారంలో ఒక్కసారైనా ఇలా చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. శుక్రవారం, శనివారం ఇలా పాటిస్తూ ఉంటే. ఇలా రెడీ చేసుకున్నా కదా. సో ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి పువ్వొత్తులు మనం ఇందులో వాడిన ఏంటి, పిండి, బెల్లం, పాలు, నెయ్యి, పువ్వొత్తులు అంటే పత్తి. 5 లెక్క పెట్టుకొని 5 పెట్టుకోవాలంతే. 5 రకాల ఐటమ్స్ తోటి పిండి దీపం రెడీ అయిపోతుంది. ఓకే, ఓకేనా?
సో పూలు అలంకరించుకుందాం. అసలైతే దీపం ముట్టించినాక పెట్టాలి, బట్ ఏదైనా మర్చిపోతే ముందే పెట్టేస్తున్నాను. 7 పూలు మంచిగా కనబడుతున్నాయా?
సో ఇలా మన దీపాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్వామివారి ముందర పెట్టి వెలిగిద్దాం. మన మంచి కోరిక, ఏదైనా బలమైన కోరిక. ఇక్కడ జూమ్ చేస్తే అగరవత్తులు.
ఎక్కువ ఇట్లా పెట్టుకున్నాను.
జలజవాసినికి జయమంగళం, శుభమంగళం.
శ్రీకాంతాయ
కళ్యాణ నిలయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆనందమంగళ నీరాజనం సమర్పయామి.
చిత్తజగురుడా నీకు శ్రీమంగళం, చిత్తజగురుడా నీకు శ్రీమంగళం. మా చిత్తం చిత్తజగురుడా నీకు శ్రీమంగళం.
తీసుకో.
బంగారు బొమ్మ మంగళం, కాంతుల కౌస్తుభమణి కట్టుద భక్తులకెల్ల చింతామణి నీకు శ్రీమంగళం. చిత్తజగురుడా. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. నమో వెంకటేశాయ నమో నమః.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే 7 దీపాలు ఎలా, పిండి దీపాలు ఎలా పెట్టుకుంటాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో క్లియర్గానే షేర్ చేశాను అనుకుంటున్నాను. కొంచెం బిజీగా ఉంది, అయినప్పటికీ నేను మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. పెళ్ళిళ్ళ బిజీ కదండి, సో స్టిచ్చింగ్ బిజీ ఉందన్నమాట. అయినప్పటికీ మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, అక్క ఎలా చేస్తారు ఎట్లా చేస్తారు అనేసి అడుగుతున్నారనమాట. కొంచెం క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ దీపారాధన విషయంలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసుంటే, అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, క్షమించండి. సో నేను నాకు తోచినట్టుగా అయితే ఇలా దీపారాధన చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.